Kusumahara Kusumahara Kusumahara. సద్భక్తి భావ సౌందర్యమే ప్రభువు మెచ్చేది. పి. జగ్గారావు గారు, అనకాపల్లి. జీవం వీడిన ఏ ప్రాణి శవాన్నైనా చూస్తే మనకు ఎటువంటి భావం కలుగుతుంది? మనిషి అయితే ఒక నిమిషం మౌనం పాటించి ఆ ఆత్మకు శాంతి ప్రసాదించమని ప్రభువుని కోరుతాం. జంతు, పక్షి, మృగ సంతతి ప్రాణి అయితే ఇక ఏ ఆలోచన భావన చెయ్యం. అతి దగ్గరి మనిషి అయితే విచారం వ్యక్తం చేస్తాం. అదే మన కుటుంబంలోని మనిషి అయితే దుఃఖం కట్టలు తెగి మరీ వచ్చేస్తుంది. అప్పుడు మనోభావం, వైరాగ్యం, వేదాంతం, నిర్వీర్యం, నిస్తేజం, నిస్పృహ కలగటం అందరిలోని సాధారణ స్వభావం. వేదాంతులు చెప్పేదేమంటే, నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీ మనస్సు ఎలా ఉంటుందో అదే అసలైన నిజమైన స్వభావ లక్షణం అని. ప్రభువు మెచ్చేది భావ సౌందర్యమే కనుక జాగ్రత్త పడమని చెప్పారు. సౌందర్యం అంటే బాహ్యంగా మనం రోజూ సవరించుకునేది కాదు. మానసిక పవిత్రత, నిస్వార్థము, నిష్కపటము, పరోపకార చింతనతో సదా మెలగటం, ఇవే భావ సౌందర్యాలు అనబడతాయి. ఇవి నిజ భక్తులకు చాలా అవసరం. బాహ్య సౌందర్యానికి భావ సౌందర్యానికి తారతమ్యం ఎలా ఉందో నిజభక్తికి సాధారణ భక్తికి తారతమ్యం ఉన్నది. లౌకికముగా అన్ని రంగాలలో అన్ని రకాలుగా పుష్టి, నైపుణ్యం, సమర్థత కలిగి ఉన్న వారితో మాత్రమే కలసిమెలసి తిరుగుతూ అట్టి వారిని మాత్రమే ఆహ్వానించి విందులు, వినోదములు, గౌరవ మర్యాదలు నెరపటం బహు ఆనందకరముగా భావించి చెయ్యటం సాధారణ భక్తిభావపరుల లక్షణం. ఏమీ ఏదీ నోచుకొనలేని దౌర్భాగ్యులను, నిర్భాగ్యులను ఆదుకొనటం, ఏ మాత్రము శ్రమించలేక సంపాదించుకొనలేక ఆకలితో మ్రగ్గే వారి ఆకలి తీర్చటం, ఒంటిపై వస్త్రమే సమకూర్చుకొనజాలని వారికి వస్త్రములు సమర్పించటం, తలదాచుకునేందుకు గూడే లేని వారికి ఒక గూడు ఏర్పరచటం, వారు అనారోగ్యముతో ఉంటే సకల సేవలు సదుపాయములు సమకూర్చటము. అలా తాను సహజంగా చెయ్యలేని పరిస్థితి అయితే అవన్నీ చెయ్యగలిగే వారిని అర్థించి మరీ అందించటం సద్భక్తి భావపరుల లక్షణం. దీనినే మన ప్రభు అన్నారు జీవేర్దయ వైష్ణవ సేవ అని. మరుజన్మ ఉన్నదని నమ్మికతో ఆయా జన్మలలో కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనే కోరికతో చేసే ప్రక్రియలన్నీ బాహ్య సౌందర్య భాగాలే. ఇక ఎన్ని జన్మలెత్తవలసి వచ్చినను నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమున్ నితాంత అపార భూతదయను తాపసమందారా నాకు దయచేయగదే ప్రభూ అని ప్రభుని కరుణకై కడు శ్రద్ధాసక్తులు కలిగి ఉండటము నిజభక్తి భావ సౌందర్యమనబడుతుంది. దీనినే కీర్తిశేషులు శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు తన ఆవేదన గీతికలో ఇలా ప్రార్థించారు. నీకనుగుణముగా నడచు విధమ్ములు నేరు పరాదయతో నీవాడనుగా మెలగుటయే నా జీవిత లక్ష్యమురా ప్రభూ అని ఈ భావ సౌందర్యమే ప్రభువు మెచ్చేది. జై Kusumahara Kusumahara Kusumahara.